హాయ్ అండి అందరికీ. బొబ్బర్ల మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. తర్వాత మసాలా దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసి కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటాలు వేసి కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి కలుపుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా ఈ మసాలాలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లు వేసి కలుపుకోవాలి. బొబ్బర్లు వేసిన తర్వాత కలిపి మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమాటా ప్యూరీ బొబ్బర్లు మగ్గించుకున్న తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కలుపుకోవాలి. కలిపి దాన్ని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర్ల కర్రీ రెడీ. ఈ కర్రీ అన్నం చపాతీలోకి రొట్టెలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.